ముందుగా నమస్తే తెలంగాణ పేపర్ తీసుకుందాం. ఒక ఊరు వందలాది పోలీసులు. లగచర్ల, రోటిబండ, పులిచెర్లకుంట తండాల్లో భారీ పోలీస్ బందోబస్తు. భూసేకరణ కోసం నిర్బంధ సర్వే. భూమిపుత్రుల రియాక్షన్. భూమినే నమ్ముకొని బతుకుతున్న లగచర్ల గిరిజనుల గిరిజన రైతుల గుండెల్లో మళ్లీ దడ మొదలైంది. సీఎం revanth reddy సొంత నియోజకవర్గం కోడంగల్ పరిధిలోని లగచర్ల, రోటితండ, ROTIBANDA THANDA, పులిచెర్లకుంట తండాల్లో పారిశ్రామిక వాడ ఏర్పాటు పేరిట నూట పది ఎకరాల భూమి సేకరణ కోసం దాదాపు నాలుగు వందల మంది పోలీసులను ప్రభుత్వం మోహరించింది. కాకీల పదఘటనల నడుమ అధికారులు శుక్రవారం డిజిటల్ సర్వే మొదలుపెట్టగా చావైనా చస్తాం కానీ భూములను మాత్రం ఇచ్చేది లేదని రైతులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసనకు దిగారు. మొత్తానికి రాక్షసుణ్ణి తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నట్టు అయింది లగచర్ల ప్రజలకు. సొంత నియోజకవర్గం మీద revanth reddy గారు పగబట్టినట్టు చేస్తున్నారు. ఎవరైనా సొంత నియోజకవర్గ ప్రజల ప్రేమను పొందే ప్రయత్నం చేస్తారు, వాళ్ళ విశ్వాసాన్ని పొందే ప్రయత్నం చేస్తారు, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అద్భుతంగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచే ఆలోచన చేస్తారు. కానీ అందుకు విరుద్ధంగా మరి revanth reddy గారు ఎందుకో యుద్ధం ప్రకటిస్తున్నాడు సొంత తన సొంత నియోజకవర్గం పైనే. ఇప్పటికే లాఠీ చార్జీలు, థర్డ్ డిగ్రీలు, మహిళలపై అఘాయిత్యాలు, జైళ్ళు ఇవన్నీ తన సొంత నియోజకవర్గంలోని ఈ రోటితండ ప్రజలు కావచ్చు, లేకపోతే ఈ లగచర్ల ప్రజలు కావచ్చు, లేకపోతే ఈ పులిచెర్లకుంట ప్రజలు కావచ్చు అనుభవించి ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు యుద్ధం ప్రకటించినట్టు నాలుగు వందల మంది పోలీసులను ఈ తండాల మీదకి ఉసిగొల్పిండంటే ముఖ్యమంత్రి గారు మీకు ఏమాత్రం మానవత్వం ఉన్నది? ఈ గిరిజన ప్రజల మీద నీ దాష్టికమేంది? ఈ గిరిజన ప్రజల మీద నీ అరాచకమేంది? మరి ఇంత అద్మానంగానే ఇక చూడండి, ఏంది ఇది? ఏమైనా బార్డర్లో యుద్ధం జరుగుతుందా? ఇంతమంది పోలీసులు, ఇప్పుడు ఇంతమంది పోలీసులను చూసి ఈ అమాయక జీవులు కట్టెలో గుత్పలు పట్టుకుంటే ఆల్రెడీ పట్టుకున్నారు, ఇదేం గుత్పలు పట్టుకునే పట్టుకున్నారు. ఈ గుత్పలకు ఈ లాఠీలకు ఈ యుద్ధం జరిగితే దీంట్లో నష్టపోయేది ఎవరు? దీంట్లో ప్రాణాలు పోయేది ఎవరి? మళ్ళీ ఈ గిరిజన బిడ్డలే ప్రాణాలు కోల్పోవాలి, మళ్ళీ ఈ గిరిజన బిడ్డలే కేసుల పాలు కావాలి, మళ్ళీ ఈ గిరిజన బిడ్డలే జైళ్ళ పాలు కావాలి, వీళ్ళ తలలే బలగాలే, వీళ్ళ ఈపులే వలిగిపోవాలి. అప్పుడు ముఖ్యమంత్రి గారి కళ్ళు చల్లబడతాయేమో. మరి ఇంత దాష్టికమా? ఇంతమంది ఇంతమంది పోలీసులను ఊర్ల మీదికి ఉసిగొల్పి ఏం అరాచకం సృష్టిద్దామనుకుంటున్నారు?
అసలు మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం ఈ రాష్ట్రం చేసుకున్న పాపము, ఆ LAGACHARLA ప్రజలు రోడ్డు తండ ప్రజలు చేసుకున్న పాపం అయిపోయిందేమో. ఓట్లేసిన ఈ గిరిజన బిడ్డలకు ఇప్పుడు తెలిసి వస్తుంది. ఒక్కొక్కరి చేతిలో రెండు వేలు వెయ్యి రూపాయలు పెట్టి గుద్దుర్ర ఓట్లు, మూడు రంగుల జెండా పెట్టి అని పాట పాడుకుంటే వేసిండ్రు కదా, దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. ఇక మరి ఇంత అద్మానమా? ఇప్పుడు వాళ్ళ డిమాండ్స్ ఏందో ముందు అడిగి వాళ్ళతో సామరస్యపూర్వకంగా ఒక మేధావి బృందాన్ని పంపి, లేకపోతే ఇద్దరు ముగ్గురు మంత్రులను పంపి వాళ్ళతోటి ఒక చర్చలు జరిపిన తర్వాత వాళ్ళు నిజంగానే మొండికేస్తాన్లా, అభివృద్ధి జరుగుతా అంటే వద్దంటాన్లా తెలుసుకున్న తర్వాత కదా నువ్వు ఈ ఈ జులుం ప్రదర్శించవలసింది. ఇప్పటికిప్పటి ఈ లగచర్లను రోడ్డు తండను పులిచెర్ల పులిచెర్లకుంటేనే ఏమన్నా హైటెక్ సిటీ చేయబోతున్నావా? జూబ్లీహిల్స్ చేయబోతున్నావా? సింగపూర్ సిటీ చేయబోతున్నావా? అరే ఒట్టి పుణ్యానికి వాళ్ళని కొట్టి చంపుతున్నావు. LAGACHARLA ప్రజలారా, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆవేశానికి పోకండి. మళ్ళా జైల్లో పడవలసిన దుస్థితి మీకు వస్తుంది. మళ్ళా లాఠీలు కూడా మీ మీద పడతాయి, మీరే మళ్ళీ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుంది. మీరు ఇంకా మీ భూములు కోల్పోతున్నామనే భయంలో ఉంటే చక్కగా సెక్రటరేట్ ముందు వచ్చి మీరు ఆమరణ నిరాదీక్ష కూర్చోరు, ఇక అన్నీ సెట్ అయిపోతాయి. మీరు ముందు మేధావుల, విమర్శకుల, ప్రజల విశ్వాసం పొందండి. తప్పకుండా మీకోసం ఈ తెలంగాణ ప్రజలు అండగా ఉంటారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఒక్క గుత్ప కూడా పోలీసు వాళ్ళ మీదకి మర్రేసిండ్రు అనుకో, కేసులో పాలవుతారు. ఎగదోష్టోడు ఒకడు ఉంటాడు, కానీ నష్టపోయేది మీరే ఉంటారు. జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోర్రి. మీ భూములు మీకు దక్కుతాయి, మీ ప్రాణాలు మీకు దక్కుతాయి.